Hi hello hi hello friends, అందరికీ కూడా very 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 good morning. ఇదేంటి ఇట్లా, ఇదేంటి చిక్కుడుకాయ చూపిస్తుంది అనుకోకండి. నేను వచ్చేసి చిక్కుడుకాయ కుడుములు చేస్తున్నాను. మీరందరూ కూడా బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి చిక్కుడుకాయ కుడుములు నేను ఎట్లా చేస్తానో చూపిస్తాను. ఇంకా అది చెట్టే కాబట్టి డైరెక్ట్ తీసుకొచ్చి ఇగో కుడుములు నేను చూపిస్తా ఎట్లా చేస్తానో. ఫస్ట్ నేను ఏం చేస్తానో మీరు చూడండి. ఇగో గిట్ల గింజలు పెద్ద పెద్ద ఉన్న కాయలు తీసుకోవాలి. గింజలు ఇగో గిట్ల పెద్ద పెద్దగా ఉండాలి. ఇట్లుంటేనే బాగుంటుంది, లేకపోతే బాగుండదు. ఇగో పెద్ద పెద్దగానే ఇవి సుంచుకోవాలి. ఇగో చూసిందా? ఇంకో ఇప్పుడు ఇది వచ్చేసి పొయ్యి మీద పెట్టుకుందాం మనం. ఇగో ఇట్లా పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇది మొత్తం ఉడికినాక చూపిస్తా. ఇగో ఇట్లా ఉడకాలి మెత్తగా. మెత్తగా అంటే మెత్తగా ఉడకాలి, ఇంకా ఉడకాలి. ఇంకో మొత్తం అంటే మొత్తం ఉడికిపోయినాయి. బంద్ చేద్దాం ఇంక మనం, సరేనా? ఈ యొక్క జాలి గిన్నెలకి వేసుకోవాలి ఇప్పుడు. ఇగో ఇటేమో రైస్ పెట్టేసిన. ఇంకో మస్తు అంటే మస్తు ఉడికినాయి. ఇగో గిట్ల ఉడకాలి. గింజలు కూడా ఇగో గింత గింత పెద్దగా ఉంటేనే బాగుంటుంది. ఓన్లీ తోలు వేసుకుంటే బాగుండదు. గింజలు ఉన్న తోలు రెండు కలిపి వేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నేను చూపిస్తా, మీరు చూడండి. ఇగో ఎంత మంచిగా ఉడికినాయి చూసిందా? పొగలు అయితే సూపర్ పొగలు వస్తున్నాయి. మీకు మాత్రం నచ్చేది ఉంటే కంపల్సరీ వేరేటోళ్ళకి రీచ్ అయ్యేటట్టు చూడండి. మీరు చూస్తేనే వేరేటోళ్ళకి రీచ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? షార్ట్స్ని ఎలా అయితే ఎంకరేజ్ చేస్తున్నారో వీడియోలను కూడా అలానే ఎంకరేజ్ చేయండి. ఇగోండి నేను ఇది ఎట్లా ఉడకబెట్టినో నేను క్లియర్గా చెప్తున్నా, మీరు వినండి. ఇగో ఫస్ట్ ఇగో పురుగు ఉన్నాయా లేదా అని చూసుకొని మధ్యలో కటొకటి ఇటొక ముక్క చేసుకొని ఇగో ఇట్లా ఇగో ఇలాంటి గిన్నెల ఇగో చిక్కుడుగా చేసి దాని నిండా నీళ్ళు పోసి ఇగో ఇట్లా పెడితే ఇగో మంచిగా ఇట్లా ఉడికిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇది ఏం చేద్దామంటే నేను చూపెట్టకుండా నేను మీకు చేస్తాను. అంతలోపు ఇప్పుడు నేను మీకు రైస్ పెట్టిన అన్నం అవుతుంది అని చెప్పిన కదా, ఇదిగోండి అన్నం అయిపోయింది చేసుడు. ఇంకా చింతపండు నానబెట్టేసిన చారుకు ప్రతిరోజు కంపల్సరీ మాకు చారు ఉండాల్సిందే. ప్రతిరోజు అంటే ప్రతిరోజు ఉండాల్సిందే. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి రొటీన్. ఇంకా నా పూజ ఇప్పుడు ఇంకా నా పూజ మొత్తం అయిపోయినాక నేను మీకు కుడుములు చేసి చూపిస్తాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇదిగో మా దేవుడు ఒకసారి అందరూ కూడా దండం పెట్టుకోండి మా దేవునికి. మేము మంచిగా ఉండాలి, మీ అందరూ కూడా మంచిగా ఉండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? నా షార్ట్స్ని ఎలా అయితే సపోర్ట్ చేస్తున్నారో నా వీడియోస్ని కూడా అలానే సపోర్ట్ చేయండి.
ఇగో నా పూజ అయిపోయింది. డైలీ ఎలా చేసుకుంటానో ఇవాళ కూడా అలానే చేసుకున్నాను. అయిపోయింది నా పూజ. ఇప్పుడు పదండి, ఇంకా ఓన్లీ కుడుములే, ఇంకేం చూపెట్టాను మీకు. పదండి ఇంకా కుడుములు చూపిస్తా. ఇంకా వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టుకున్నా, వేడి నీళ్ళు ఇవి. ఇగో ఇప్పుడు చిక్కుడు కాయలు ఉన్నాయి కదా, దాంట్లోకి కొద్ది అంత సరిపడే అంత ఉప్పు. ఎందుకు అంటే చప్పగా ఉంటుంది కదా, చప్పగా ఉండకుండా కొద్ది అంత ఉప్పు. ఇంకో ఇట్లా విసుక్కుందా, ఇంకా చాలు, వీటికి పడుతుంది. ఇట్లా అవపడుతున్నాయా గింజలు? ఎన్ని గింజలు ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఇగో పిండి, బియ్య పిండి, ఇగో బియ్య పిండి వేస్తాను. ఇంకా పిండి ఇంకొద్దిగా పడుతుంది, చాలు. ఇవి కలుపుకుంటా చూద్దాం మనం మళ్ళా ఒకటేసారి పోసి. ఇగో ఉప్పు సరిపడే అంత, ఇంకా చాలు. మసిలినాయి, ఇంకా చాలు. ఇగో కలిపిన, ఇగో ఇట్లా కలుపుకోవాలి ఫస్ట్. ఇదైతే బాగా అంటే బాగా కాలుతుంది. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి వాటర్ కాడ, దూరం జరుగురా. ఇగో ఇట్లా మనం డైరెక్ట్ చేయి పెట్టొద్దు మరి, ఇంకా చెయ్యి పెడితే తోలు లూసుడే మన కథ. ఇవి నీళ్ళు ఉప్పిచ్చుడు అంటారు, ఇవి ఇంక చూపెట్టు. వేడి నీళ్ళు ఉప్పిచ్చుడు అంటారు. ఇంకో ఈ నీళ్ళు ఇగో ఇట్లా కాలుతుందా, మస్తు అంటే మస్తు వేడిగా ఉంటాయి. ఇంకిన్ని పోసుకుందాం. మొత్తం వేడి నీళ్ళతోనే కలుపుకోవాలి, అట్లయితేనే బాగుంటుంది. చన్నీళ్ళు పోతే అస్సలే అంటే అస్సలు బాగుండదు. మొత్తం కలిపినాక చూపిస్తా. ఇగో ఇంకొద్దిగా పిండి పడుతుంది, కొద్దిగా అంత అంటే కొద్దిగా అంత ఇట్లా గట్టిగా కలుపుకోవాలి. ఇందులో కొద్ది అంత అంటే కొద్ది అంత ఆయిల్ వేసుకుందాము. ఇగో నూనె పోసిన, ఇగో కలుపుతాను.
ఇగో గిట్లా ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి మనం. పైకి పైకి. ఇగో ఇగో గిట్లా చేసుకోవాలి. ఇంకో గిట్లా ఇంకా కూడా చేసుకోవచ్చు, చూపిస్తాం మీకు ఎట్లా చేసుకోవాలి. ఇవి చిక్కుడుకాయ కుడుములు ఇప్పుడే కాబట్టి మనకు దొరికేది ఇప్పుడే చేసుకోవాలి. మా ఊళ్ళు బాగా తింటారు. మళ్ళీ మాదే చెట్టు అగ్గు చూపెట్టుకో. అగ్గో అది మాదైతే అంటే మాదంటే మేము కిరాయికి ఉంటాం, అంటే అందులో ఉంటుంది ఇది చెట్టు. ఇగో మళ్ళీ అన్న అయినాక చూపిస్తా. ఇగో గిట్లా చేసుకోవాలి అన్నీ. ఇంకో గిట్ల కొన్ని గిట్ల కొన్ని ఇంకా గిట్ల చేసుకునే బజా ఇగో ఇట్లా చేసుకుంటేనే పిరికిళ్ళ లెక్క చేసుకుంటేనే మస్తు అంటే మస్తు ఉంటాయి టేస్ట్. ఇంకా ఇట్లా చేసుకోవాలి, ఇట్లా పెట్టుకోవాలి. అన్నీ అయినాక చూపిస్తా. ఇంకో గిట్ల అన్నీ చేసుకున్నాం కదా, ఇప్పుడు నూనె వేసుకుందాం వీటి మీద. ఇగో నూనె అతుక్కోకుంటూ ఉంటాయి ఇట్లా వేసుకుంటే. ఏంటిది అంటే అతుక్కోకుంటుంటాయి. ఇగో నేను ఇది ఎట్లా చేసినో నేను మీకు మళ్ళీ చెప్తున్నా ఒక్కసారినండి. నేను ఫస్ట్ చిక్కుడుకాయను ఉడకబెట్టుకున్నా. ఉడకబెట్టుకున్నాక నీళ్ళు వేడి చేసిన. నీళ్ళు వేడి చేసి బియ్యపిండి ఉంటుంది కదా, బియ్యపిండి కొద్ది అంత అంటే కొద్ది అంత ఉప్పు వేసిన, బియ్యపిండిలు వేసిన, చిక్కుడుకాయలు వేసిన. మీ రుచికి సరిపడే అంత మీరు వేసుకొని, నా రుచికి సరిపడే అంత నేను వేసుకుంటా. చిక్కుడుకాయ ఉన్ను వేడి నీళ్ళు ఉన్ను పిండి మూడు కలిపి మంచిగా పిసుక్కోవాలి. ఇంకో పిసుక్కొని ఇగో ఇట్లా చేసుకుంటే అయిపోతుంది. ఇది ఇప్పుడు నేను పొయ్యి మీద పెడతా, మీరు చూడండి. ఇగో ఆన్ చేసుకుంటాను. ఇగో గిట్లు ఉడుకుతాయి మంచిగా, అంటే మంచిగా ఉడుకుతాయి. ఇగో గిట్లు ఉడకాలి మంచిగా. సౌండ్ వస్తుంది వింటున్నారా? సడన్గా మధ్యలో గ్యాస్ అయిపోయింది, అందుకోసమనే మధ్యలో ఆపినా, లేకపోతే ఆపకపోదు నేను. ఇగో ఇంకొక ఫైవ్ మినిట్స్ అయిందనుకో మొత్తం అంటే మొత్తం ఉడికిపోతాయి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఆగి నేను మీకు చూపిస్తా, సరేనా? ఇగో సిలిండర్ అయిపోయింది, వేరే సిలిండర్ పెట్టే వరకు లేట్ అయిపోయింది, సరేనా? మా కుక్కకు సమ్మర్ కటింగ్ అయింది, చూపిస్తారా అండి? ఇంకో మా కుక్క చూసిండ్లా మీరు వీడియోస్లల్లో, చాలా వీడియోస్లల్లో, చాలా షార్ట్స్లలో ఉన్నది ఇది, చూసిండ్లా? అప్పుడు ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లున్నది, ఇప్పుడు బాగుందా అప్పుడు బాగుందా? నాకైతే ఇప్పుడే నచ్చుతుంది, అప్పుడు ఏం బాగాలేదు, ఇప్పుడే సూపర్ అంటే సూపర్ పప్పీ, చిన్న పప్పీ. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చూ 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 అవు చూ అవు చూసిండ్లా? చూ అంటే దానికి అస్సలు అంటే అస్సలు నచ్చదు. మళ్ళీ అందాం మనం చూ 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 చూ. అవి చూసిండ్లా ఎట్లా ఎగబడుతుంది అంటే అట్లా ఎగబడుతుంది.
కదా పొట్టి, చిన్న పొట్టి. ఇక దీనికి సమ్మర్ కటింగ్ అయింది. సమ్మర్ కటింగ్, నేను సమ్మర్ కటింగ్ చేయించుకున్నా కదా. చిన్న పొట్టోడు చిన్న పొట్టోడు చిన్న పొట్టోడు చిన్న పొట్టోడు. తోకూపనా వద్దా తోకూపనా వద్దా అన్నట్టు ఊపుతుంది అది. ఓకే ఫ్రెండ్స్, చూసిందా మా కుక్కనైతే? పడి పడి పుట్టి పుట్టి పుట్టి. ఇంకోటి చూపెట్టనా? మామిడి చెట్టు నిండా పూతేసింది తెలుసా మీకు? అది కూడా చూపిస్తా.
ఇగో మామిడి చెట్టు నిండా పూతేసింది చూసిందా? ఇది ఉన్నదే గింతంత చెట్టు, మొత్తం పూతేసింది, ఇంత కూడా గ్యాప్ లేకుండా పూతేసింది.
బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్ బాయ్. దానికి బాయ్ చెప్పొద్దు, బాయ్ చెప్పినామనుకో అమ్మో వీళ్ళు ఎక్కడికో పోతారు మమ్మీ వాళ్ళు అనుకుంటుంది కదా. బాయ్ కన్నయ్య, బాయ్. ఇదిగోండి రెడీ అయిపోయినాయి వేడి వేడి కుడుములు రెడీ అయిపోయినాయి. మీకు కనుక ఇది మళ్ళీ ఒకసారి నేను కింద పెట్టి చెప్తాను ఎట్లా చేయాలనో. ఇగో గ్యాస్ వచ్చేసి ఇగో బంద్ చేసుకుందాం. చూసిండ్లా కుడుములు ఫుల్ అంటే పొగల ఫుల్ అంటే ఫుల్ పొగలు వెళ్తున్నాయి కదా. బంద్ అవ్వట్లేదు అస్సలు. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇట్లానే చూపిస్తాను, మీరేమనుకోకండి. మీకు కనుక నచ్చేది ఉంటే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యేటట్టు చూడండి. షార్ట్స్ని అయితే ఎలా ఎంకరేజ్ చేస్తున్నారో వీడియోస్ని కూడా అలానే ఎంకరేజ్ చేయండి ఖచ్చితంగా. మీరు ఒకరు చూస్తే ఇంకొకరికి రీచ్ అయ్యిద్ది, ఒకరు చూస్తే ఇంకొకరికి అలా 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 రీచ్ అయ్యేటట్టు చూడండి. కంపల్సరీ రీచ్ అయ్యేటట్టు చూడండి. ఇదిగోండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చేదంటే like, share and subscribe. Bye bye.